అండి.
మీ పేరు?
నా పేరు పుష్ప.
పుష్ప గారు చెప్పండి, ఇప్పుడు మెయిన్ గా ఈ సచివాలయం వ్యవస్థ అనేది ఆపేశారు కదా, ఈ ఎలక్షన్ కోడ్ అనేది, ఇది ఏ కోణంలో చూడొచ్చు? అంటే బీజేపీ తెలుగుదేశం రాజకీయ ఎత్తుగడ ఏమన్నా ఉందా? దీనివల్ల ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఏమన్నా ఉంటుందా?
చాలా ఇబ్బంది పడుతున్నారండి ప్రజలైతే. ఎందుకంటే మూడు పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ ఒకటైపోయి, అంటే ముసలి వాళ్ళు మంచంలో పడి ఉన్న ముసలి వాళ్ళకి కూడా ఈరోజు అంటే ఫ్రీగా వీళ్ళ దగ్గరికి వాలంటీర్ వ్యవస్థ వచ్చి పెన్షన్ అందిన రోజులు మనం చూసాం. కానీ ఈ రోజుల్లో ఈ రోజు 3వ తారీఖున పెన్షన్ వస్తుంది. ఇప్పుడు కూడా ప్రజలు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఎందుకంటే పెన్షన్ మా దగ్గరికి వస్తుంది కదా అనుకుంటున్నారు, కానీ వాళ్ళ దగ్గర రాదని సంగతి మనకు తెలుసు తప్ప వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది అవిటి వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, 60 సంవత్సరాల వ్యక్తులు కూడా ఉన్నారు. వెళ్ళి అక్కడికి ఎక్కడికో ఇస్తారంటే గతంలో టీడీపీ చేశారు, ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత ఎంతో సదుపాయం వచ్చింది. ముసలి వాళ్ళకి మాత్రం చాలా సదుపాయం జరిగిందండి. ఈ రోజైతే చాలా బాధపడుతున్నారండి. ఆ పెన్షన్ అలా చేయడం చాలా తప్పు అనేసి అనుకుంటున్నాను.
ఇది రాజకీయ ఎత్తుగడ అని అంటారా?
రాజకీయ ఎత్తుగడే అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు చేసేస్తున్నారు, ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారన్న ఉద్దేశంతో ఈ మూడు పార్టీలు కుమ్మక్కయ్యి మన పార్టీకి ఎలాగైనా లొంగదీయాలనేసి ఉద్దేశంతో ఇలా ప్రయత్నిస్తున్నారు సార్. కానీ ప్రజలు అంత అమాయకులు కాదు, ప్రతి ఒక్కరు కూడా బాగా బుద్ధి చెప్తారు. ఎలాగైనా మన సీఎం జగన్మోహన్ రెడ్డి అవ్వాలి, ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నిజంగా గెలిపిస్తారండి. ఈ రోజు ఈ పెన్షన్ ఆపడం వల్ల వైసీపీ పార్టీకి చాలా బెనిఫిట్ సార్, చాలా సపోర్ట్ గా ఉందనుకుంటాను. ఎందుకంటే మాకు చంద్రబాబు నాయుడు వచ్చి ఈ ఇంత అవస్థ చేశాడు కదా అని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారు.
మహిళలకి సంక్షేమ పథకాలు ఎంత శాతం వరకు మేలు చేశాయి ఈ ysrcp పాలనలో, 5 years పాలనలో?
చాలా బాగా పాలన బాగుంది. ఈ రోజు చూసుకుంటే ఒక ఇంటికి 1,00,000 పైగా ఉన్నాయి సంక్షేమ పథకాలు, ఒకటి కాదు రెండు కాదు. గతంలో టీడీపీ వాళ్ళు 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేశారు, ఏమి ఇచ్చారు? ఓన్లీ పసుపు కుంకాలని తప్ప మరి ఇంకేమీ ఇవ్వలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 45 సంవత్సరాల వయసు వారికి చేయూత ఇస్తున్నారు 18,750 రూపాయలు. అలాగే ఈరోజు పెన్షన్ 2,000 నుండి 3,000 వరకు దపదపాలుగా పెంచుకుంటూ మన ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఈరోజు రుణమాఫీ చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేస్తామన్నారు. ప్రజలందరూ అంత అమాయకులు కాదు, రుణమాఫీ చేస్తామని అతను గెలిపించారు. కానీ ఈ రోజు మాత్రం అతను చేస్తానన్నా సరే ఎవరు నమ్మడం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు. ఈ రోజు చెప్పింది చెప్పినట్టుగా 4 దఫాలుగా రుణమాఫీ చేసుకుంటూ వచ్చారు. ప్రజలకైతే ఎంతో మేలు చేశారు. అలాగే ఈరోజు పెన్షన్ వచ్చింది మనకు, ప్రజలందరికీ పెన్షన్ వచ్చింది, చేయూత వచ్చింది, అమ్మఒడి ప్రతి స్కూల్లో చూసుకుంటే ప్రతి పిల్లాడు ఆ రోజులు ఎలాంటి వ్యవస్థ ఉండేది, అసలు స్కూల్లోన అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే చదువు లేక, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే డబ్బులు లేక ఇబ్బంది పడి ప్రతి ఒక్క పిల్లాడికి కూడాను చదువు ఆపేసి కూలి పనులు తీసుకెళ్లేవారు. కానీ ఈ రోజు అలా కాదు, ప్రతి ఒక్క కూలివాడు కూడాను ఈరోజు చదువుకున్న స్థాయిలో ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సేవ.
కానీ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, nara lokesh గారు ప్రతి ఒక్క పేరు నేను బుక్ లో రాసుకుంటున్నాను, అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వాళ్ళ భర్తం పడతామని.
అవునండి,
ఆ ధీమా అసలు వాళ్ళకంత ధైర్యం గెలుస్తారనే నమ్మకం ఉందా వాళ్ళు?
గెలరండి, ప్రజలు అంత అమాయకులు కాదండి. ఈరోజు అదిగారు 14 సంవత్సరాలు చేశాడు, ఏం చేశాడు అని మాకు అడుగుతున్నారు. కానీ ఈరోజు 3 సంవత్సరాలే, 5 సంవత్సరాలు జగనన్న సీఎం అయ్యారు. కానీ 2 సంవత్సరాలు కరోనా వల్ల రాష్ట్రం అంతా బంద్ అయిపోయింది, ఏమి చేయలేని స్థితిలో. కానీ జగనన్న ఆ టైంలో కూడా సంక్షేమ పథకాలు అందించారు. 3 సంవత్సరాల్లో ఎంత మంచి సంక్షేమం అందించిన నాయకుడు ఇంకెవడా లేడండి.
ఈ పథకాల వల్ల కొంచెం ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది అనేది కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ఆరోపణ, అది ఎంతవరకు నిజమంటారు?
ఎందుకండి దెబ్బతింటది? ఎందుకు దెబ్బతింటది? ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారంటే ఎందుకు దెబ్బతింటది చెప్పు? ప్రజలందరికీ మేలు చేసిన ప్రభుత్వం మన వైసీపీ ప్రభుత్వం. చాలా బాగుంది ప్రభుత్వం, ప్రజలు కూడా చాలా బాగా.
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉండొచ్చా ఈ ఎలక్షన్స్ లో?
ఇక్కడ 2 పార్టీలు టీడీపీకి కుమ్మక్క అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ అంత లేదనుకుంటాను నేను, నాకు తెలిసిన మటుకు లేదు.
ఆయన ఈసారి గెలుస్తాడు అంటారు పవన్ కళ్యాణ్.
గెలరండి, అస్సలు గెలరు. డిపాజిట్లు కూడా తెచ్చుకుంటారో లేదో మాకైతే తెలియదు. అతగాడైతే ఎక్కడా లేరు, అంతా జీరోయే.
వీళ్ళ మైత్రి కలకాలం ఉంటుందంటారా మేడం? ఇది పవన్ కళ్యాణ్
చూడండి తెలుస్తుంది కదా, ఈ ఒక్క సంవత్సరం చూడండి ఈ ఎన్నికలు ఎలాగుంటుందో మీకే తెలుస్తుంది. అసలు పవన్ కళ్యాణ్ అసలు అడ్రస్ కూడా ఉండదు. మరి ఆ గ్లాసెస్ అదే ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటది, సైకిల్ ఎప్పుడు ఇంటి బయట ఉంటది, గ్లాస్ ఎప్పుడు సింక్ లో ఉంటదండి. ఇది ఎవరు చెప్పారు తప్ప మంచిగా చెప్పారు సార్, ఇదే జరుగుతుంది రాష్ట్రంలో.
ఇప్పుడు మహిళలు ఇంత ధైర్యంగా చెప్తున్నారు కదా, మీరు ఇట్లా ధైర్యంగా చెప్తే ట్రోలింగ్ చేసి వాళ్ళ చావు దాకా తీసుకెళ్తున్నారు కొందరు సోషల్ మీడియా వాళ్ళు. మీకు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు, మీ ధైర్యం వెనుక కారణం?
అరే ధైర్యంగా ఉంది సార్, ఈ రోజు ఇన్ని పథకాలు ఇస్తున్నారు జగనన్న, మాకు ధైర్యము. ఇంత సంక్షేమ పథకాలు ఇస్తున్నారంటే మహిళలకి. ఈ రోజు మహిళలు చెప్పుకున్న ధైర్యం ఏంటంటే ప్రతి ఒక్క సంక్షేమం కూడా మహిళకే ఇస్తున్నారు సార్. మహిళ అంటే ఇంటి కుటుంబం, ఆ కుటుంబాన్ని పోషించే వ్యక్తి మహిళ. ఈ భర్త ఎప్పుడైనా సంపాదించుకొని ఇంట్లో పెట్టడమే తప్ప ఇల్లు ఎలాగ నడిపించాలి అవన్నీ భర్తకు తెలియదు. ఈ రోజు భార్య పోషిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క సంక్షేమం కూడా భార్యకి ఇస్తున్నారు. భార్య ఖచ్చితంగా మా మహిళకి ఎంతో ప్రయారిటీ ఇచ్చారు. జగన్ ప్రభుత్వం ఉంటేనే మాకెంతో ప్రయారిటీ. ఎప్పుడో మనకి స్వతంత్రం వచ్చింది అన్నారు, కానీ అప్పుడు రాలేదు. మనకి జగన్ వచ్చిన తర్వాత మనకు స్వతంత్రం వచ్చిందని ప్రతి ఒక్క మహిళ కూడా చెప్తుంది ఈరోజు.
Thank you అమ్మా, thank you sir.
okay అండి.
మీరు చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి అనేసి Volunteers ఇంటింటికి వెళ్ళి సరుకులు కానీ లేకపోతే పెన్షన్ కానీ ఇచ్చేది ఉండే ఇంతకుముందు ఇన్ని రోజులు, కానీ ఇది ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ వల్ల ఇది అనేది ఆపేశారు. దీనివల్ల ప్రజలు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది?
సార్, ఇప్పుడు నాకు తెలిసిన మట్టుకి ఎలక్షన్ కోడ్ వాళ్ళు ఆపలేదు, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిటిషన్ పెట్టిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆపింది పెన్షన్లు ఇవ్వకూడదని. తర్వాత వాళ్ళకి ఇచ్చిన సెల్ మన సెల్ ఫోన్లు కానీ ఇంకా ల్యాప్టాప్లు ఏదో ఇచ్చారు కదా, అవన్నీ తిరిగి తీసుకోమని తీసుకోమని చెప్పారు. దానివల్ల దీనికి ముందు చంద్రబాబు ప్రభుత్వం మండప చుట్టూ రోజుకు 3 రోజులు ఉండి ముసలి కాపలా కాసిన ఫంక్షన్లు అందేవి కాదు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత, సచివాలయం పెట్టిన తర్వాత తెల్లవారు 7 గంటలకి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ పేరుంటే ఆ పేరు ఆ ఇంటి దగ్గర అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి వాలంటీర్ అనేసి వాళ్ళు డబ్బులు అందజేస్తున్నాడు. వాళ్ళు ఎంతో సంతోషించారు సార్ వృద్ధులు మాత్రం. మరి అలాంటప్పుడు ఈ వృద్ధులు ఇలాంటి ఎండాకాలంలో మరి సచివాలయంకి వెళ్ళి నడుచుకుని వెళ్ళాలంటే వాళ్ళకి కొద్దిగా బాధ అయింది సార్. ఎందుకంటే అది మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కావండి, లేకపోతే ఇంకెవరైనా కావండి, ఏ పార్టీ అయినా కావండి, పార్టీ అభివృద్ధి చేసి మంచి పని చేస్తే ప్రతి ఒక్కడు ఆ ముఖ్యమంత్రి మంచివాడు, అతను చేసిన పనులు చాలా బాగున్నాయి ప్రతి ఒక్కరు. ఈనాడు రైతుల విషయంలో చెప్పాలంటే రైతులు ఇనుగు ముందు మేము టీడీపీ టైంలో, చంద్రబాబు నాయుడు టైంలో ఇచ్చాపురం చుట్టూ వచ్చి అటు కోఆపరేటివ్ సొసైటీకి ఇటు మండల ఆఫీసర్ ఏవో గారి దగ్గర తిరిగి ఇతరులకు కానివ్వండి, ఎరువులు కానివ్వండి చాలా ఇబ్బంది పడి ఎన్ని ఇస్తాన్ని పట్టుకుని వెళ్ళి ఆటోతో మాట్లాడి ఆటోలోకి లగేజ్ చేసి మరి ఆటో వాడితో మాట్లాడి ఊరికి తీసుకెళ్ళి చాలా ఇబ్బంది పడేవాళ్ళు రైతులు. కానీ ఈనాడు ఆ సమస్య లేదు. ఆర్బీఐ కేంద్రాలు పెట్టిన తర్వాత స్వయంగా ఊరికి వచ్చి ఎరువులు ఎన్ని కావాలా, విత్తనాలు ఎన్నికలు రాయిస్తారు, అగ్రికల్చర్ రాసిన తర్వాత మన ఇంటికి తెచ్చి మన ఊరికి తెచ్చి ఇచ్చారు. అది రైతుకి శ్రేయస్కరమైన పని. అలాగే రైతు భరోసా ద్వారా రైతులకి ఆదాయం లేదు, ఇక్కడ వనరులు లేవు, నీటిపారుదల ఈ నియోజకవర్గం వనరులు లేవు, ఉన్నాయి కానీ అది పనికిరాదు. నీరు ఒడిశాలో ఒక డామ్ కట్టిన తర్వాత ఇక్కడ నీరు సప్లై లేదు, చాలా ఇబ్బంది ఇక్కడ పడడం జరుగుతుంది. కాబట్టి దానివల్ల రైతులకు చాలా మేలు జరిగింది. ఇలాంటి విషయాలు మన చంద్రబాబు నాయుడు అప్పుడు ఆనాడు చేయలేదు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ పెట్టిన తర్వాత అక్కడే ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, చదువుకున్న పిల్లలకి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలండి, ఇంకేమైనా సర్టిఫికేట్ కావాలంటే అక్కడే తీసుకుంటారు. 1B కావాలంటే రైతులతోకి భూమి తాలూకు 1B కావాలంటే అక్కడే తీసుకుంటారు. మరి అలాంటప్పుడు ఊర్లే తీసుకున్నాడు ఎంత ఆనందము. మనం ఇచ్చాపురం తీసుకొని ఆఫీసులు తిరిగి డబ్బులు ఖర్చు పెట్టి తిరిగినప్పుడు మనిషికి ఎంత కష్టమైంది. అది బాగా ప్రతి ఒక్క ముఖ్యమంత్రి కానీ తెలివైన చదువుకున్న నాయకుడు కానీ అర్థం చేసుకొని మాట్లాడాలి. అది
ఇది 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 క్యాన్సిల్ చేయడం వల్ల ఏ పార్టీ హస్తం ఉందనేసి మీ ఉద్దేశం?
ఇది క్యాన్సర్ టీడీపీకే నష్టం కానీ వైఎస్ఆర్కి నష్టం లేదు సార్. ఎందుకంటే వాళ్ళు పిటిషన్ పెట్టిన తర్వాత ఇది క్యాన్సిల్ చేశారు కాబట్టి దాని మీద అది పడుతుంది. దీనికి ముందు కూడా వాలంటీర్ వ్యవస్థ వద్దన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఇప్పుడు అంటున్నాడు నేను ఇచ్చేస్తాను అంటాడు. ఒక పక్క పిటిషన్ పెడతాడు, ఒక పక్క నేను ఇచ్చేయమంటున్నాను అంటున్నాడు పేపర్కి. అది రాజకీయ నాయకుడి తాలూకా విశ్లేషణ అది కాదు. ఏదైనా ఒకే మాట ఉండాలి, ఒక మాట కట్టుబడి ఉండాలి, ఒక నమ్మకం అనేది ఉండాలి మనుషులు. మనుషులు నమ్మకం లేని పరిస్థితులు. ఆనాడు కూడా 2013 పెద్ద తుఫాను వచ్చింది.
రైతులకి ఇన్సూరెన్స్ వచ్చింది. ఆ ఇన్సూరెన్స్ వచ్చిన తర్వాత కూడా రైతులకి ఇవ్వకుండా అతను జమ చేస్తున్నాడు గవర్నమెంట్కి. 1,50,000 రూపాయలు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఇవ్వలేకపోయినాడు, రైతులకి ఇబ్బంది పెట్టాడు. మరి ఆనాడు ఆ ముఖ్యమంత్రికి ఇస్తే ఈనాడు రైతులందరూ రోడ్లు వేసి మళ్ళీ ముఖ్యమంత్రి అది ఇవ్వలేదు. కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు, నవరత్న స్కీమ్ పెట్టాడు, నాడు నేడు కార్యక్రమం పెట్టాడు. నాడు నేడు కార్యక్రమం మన ఇంట్లో పేద ప్రజలు గ్రానైట్ కానీ ఒక మంచి ఇల్లు కట్టుకునే పరిస్థితి లేని వారు ఈనాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత బాత్రూములు మహిళలకు ఒక పక్క, జెంట్స్కో పక్క కట్టి బ్రహ్మాండమైన వాతావరణంలో స్కూళ్ళు డెవలప్మెంట్ చేశారు. పిల్లలకి కూడా అతను రెడీమేడ్ బట్టలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇతను అది లేక మంచి క్లాత్ తెచ్చిచ్చి ఆ క్లాత్ తల్లిదండ్రులకి ఇచ్చి దానికి తగ్గట్ట మజూరీ ఇచ్చి కుట్టించి చక్కనైన క్లాత్లు వేసుకోవడానికి బూటు సూటు ఐటు అన్ని ఇచ్చారు.
Thank you sir, thank you.
Please subscribe dot news.